మిత్రులారా, నాకు పదివేలు కావాలి, ఎవరైనా ఇస్తారా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పెట్ట నా కొడక.
మిత్రులారా, నాకు పెళ్లి కుదిరింది, మీ అందరికి పార్టీ ఇస్తున్నా, వస్తారా?
ఫ్రెండువిరా.
మిత్రులారా, మీకేం కావాలో చెప్పండి.
చికెన్ సిక్స్టీ ఫైవ్, తలకాయ కూర, మండి బిర్యానీ.
అన్ని చెప్పండి.
పోయి ఆర్డర్ ఇస్తా ఉండండి. రే మచ్చా, ఈ హోటల్ నీదే కదా, వాళ్ళు చెప్పిన ఆర్డర్లకి నా దగ్గర డబ్బులు సరిపోవు. మీ హోటల్లో చీప్ ఐటమ్స్ ఏముంటే అవి మాకు వడ్డించు.
సరే మచ్చా, నువ్వు వెళ్ళు.
మిత్రులారా, ఇది ఖరీదైన మండి బిర్యానీ, అందరూ మెక్కండి.
తింటేనే అర్థమవుతుంది ఇది చాలా ఖరీదని.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సాయిగాడు బిల్లు ఎంతైనా కట్టేస్తాడు రా.
ఫ్రెండ్స్ నమ్మబాకు, ముంచుతారు.
A few moments later.
Sir bill sir.
ఇదేంటి మచ్చా, బిల్లు పదివేల?
రే మచ్చా, ఫ్రెండ్ ఫ్రెండే, ప్యాకెట్ ప్యాకెటే, రూపాయి తగ్గేది లేదు.
ఎంతలా నిన్ను నమ్ముకున్నాను, ఆశలెన్నో పెట్టుకున్నా.